శ్రీనివాసరావు గారికి, అలాగే ఈరోజు మన కళాశాల కరస్పాండెంట్ శ్రీ శ్రీనివాసరావు గారు, ఇంకా వారి అధ్యాపక బృందం, వారి డైరెక్ట్ ఈ యొక్క ఇన్స్టిట్యూట్ డైరెక్టర్స్ వారందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఐటీఐలు క్రమేణా కొంత నంబర్ తగ్గిపోయి చాలా వరకు కొన్ని కాలగర్భంలో కలిసిపోతున్నాయి ఐటీఐ కళాశాలలు. కానీ మన గ్రామీణ ప్రాంతంలో ఉండే ఐటీఐ కళాశాలలు ఉన్నత విద్యకి వెళ్ళి లేకపోతే సాంకేతిక విద్యకి వెళ్ళగా మిగిలిన ఎంతోమంది పిల్లల్ని, స్టూడెంట్స్ని ఒక మంచి నిష్ణాతులైన నిపుణులుగా ఆయా రంగాల్లో ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, లేకపోతే ఇతరత్ర యొక్క ఈ రంగాల్లో ఒక సపోర్టింగ్ ఇంజనీరింగ్ సిస్టాన్ని గ్రామ స్థాయి నుంచి తయారు చేసే అవకాశం ఈ ఐటీఐ కళాశాల ద్వారా ఉంది. మనకి ఇంకొల్లులో చూస్తే ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వ్యవసాయ ఇంప్లిమెంట్స్, యంత్ర యంత్ర పరికరాలు తయారు చేసే దాంట్లో ఏ ఎటువంటి విద్యాభ్యాసం లేకున్నా కేవలం వారి యొక్క సృజనాత్మకత, వారి ఏకాగ్రత, వారికి అను ఉన్న అనుభవాన్ని పెట్టి మన ఎంతో మంది మన ఇంకొల్లు నుంచి పెద్ద పెద్ద మేస్త్రులు కొన్ని వందల మంది యువత యువకుల్ని ఆ రంగంలో నిష్ణాతులుగా తయారు చేశారు, మనందరికీ తెలుసు. ఈరోజు అవే దాదాపు రెండు మూడు వందల వీటి కింద తయా షాప్స్ కింద ఎస్టాబ్లిష్ అయ్యి ఒక్కొక్క దాంట్లో మళ్ళా ముగ్గురు నలుగురు పది మంది ఇరవై మంది ముప్పై మందికి ఉపాధి కల్పిస్తున్న సంగతి చూసాం మనం. అంటే ఇక్కడ విద్య నేర్చుకొని సరైన విధంగా దాన్ని పదును పెట్టి సరైన పరిశ్రమ కనుక వాడగలిగితే అది మన మనకి ఉపాధి కల్పించడమే కాదు, పది మంది కల్పించే విధంగా చిన్నదైనా సరే పెద్దగా ఎదిగే అవకాశం ఉంటుంది అనేది మన ఇంకొల్లు మన మెకానిక్లందరినీ చూస్తే తెలుస్తుంది. మన ఆటో నగర్ ఏర్పాటు చేసి వారిలో ఉన్న నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. దాన్ని కూడా త్వరలో నెరవేర్చేదాకా ప్రయత్నం జరుగుతుంది.
అలాగే ఈరోజు ఇక్కడ మనం చూస్తే డ్రోన్ కార్య- డ్రోన్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇనాగ్రేషన్కి మనం ఇక్కడికి వచ్చాం. అంటే డ్రోన్ సాంకేతికత పెరుగుతుంది, ప్రతి పనిలో డ్రోన్ల వినియోగం రాబోయే రోజుల్లో పెరుగుతుంది. ఈ పెరిగిన డ్రోన్లని, ఈ వినియోగాన్ని దృష్టిలో పెట్టుకొని వాటిని ఆపరేట్ చేసే వ్యవస్థ, ఆపరేట్ చేసే వ్యక్తుల నంబరు కొన్ని లక్షల మంది ఈ దేశానికి కావాలి. అయితే ఎలాగైతే మనము డ్రైవింగ్ చేయాలంటే లైట్ వెహికల్స్ కానీ హెవీ వెహికల్స్ కానీ ఒక పర్టిక్యులర్ నామ్స్ ఉంటాయో, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, డ్రైవింగ్ నేర్చుకోవాలి, దానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి. ఒక ఆ నిష్ణాతను సంపాదించిన తర్వాత దానికి.